హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వరలక్ష్మి వ్రతం రోజు చక్కగా ఇంట్లో అయితే అమ్మవారిని పెట్టుకొని పూజ అయితే చేసుకొని ఫినిష్ చేసుకున్నాను. తర్వాత మన సొంత ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఒకరోజు ముందే చక్కగా అలంకరణ, గడపలకి మామిడి ఆకులు ఇలా అలంకరణ అంతా చేసుకొని ముగ్గులన్నీ పెట్టుకొని చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకొని వచ్చున్నాను. ఇంక ఇప్పుడైతే అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి, కలసం పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలి అనుకున్నాను. కానీ కొంచెం చాలా ఎక్కువ పనులు అయిపోయేసరికి అస్సలు అవ్వలేదండి. అందుకోసం ఇక్కడ కావలసిన ఉన్న అక్కడ ఏదైతే నాకు వెసులుబాటుగా ఉందో వాటితోటి అమ్మవారికి చక్కగా పువ్వులు అవి అలంకరించుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఇలా అమ్మ ఎక్కడున్నా ఏ ఏ అలంకరణ చేసినా చాలా ఇష్టపడుతుంది, సంతోషిస్తుంది. మనం ప్రేమతో పూజిస్తే ఎక్కడున్నా మనకి బ్లెస్ చేస్తుందని నమ్ముతాను నేను. అలాగే పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. చూడండి, ఇలా అయితే దీపారాధన చేసుకున్నాను చక్కగా. తులసమ్మ దగ్గర కూడా సాయంత్రం ఇంకా పనులన్నీ అయిపోయేసరికి సాయంత్రం అయిపోయింది కాబట్టి ఇంకా సాయంత్రం కూడా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. ఇదైతే సాయంత్రం ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే వెంటనే పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇంకా నేను అమ్మవారిని కూడా ఇలాగ పెట్టుకున్నాను, ఉంచాను. మామూలుగా అయితే రెండో రోజు అమ్మవారిని కదిపించి తీసేస్తాను. అలాంటిది అమ్మవారిని ఉంచుకున్నాను. ఇలా రెండో రోజు కదిపించి తర్వాత తీసుకోవచ్చు అని చెప్పి. ఇది వచ్చేసి పౌర్ణమి రోజు అండి, రాఖీ పౌర్ణమి రోజు. ఇంకా మీకు తెలిసిందే, నేను ఎప్పటి నుంచో ఒక 3 ఇయర్స్ నుంచి మన గణపైకైతే ఎప్పుడు రాఖీ కట్టుకుంటూ ఉంటాను. అలాగే నా చిన్ని గణపైకి ఈరోజు రాఖీ కడుతున్నాను పౌర్ణమి రోజు. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, మీ అన్నయ్యలకి కానీ మీ బంధువులు కజిన్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళందరికీ చక్కగా రాఖీలు కట్టి వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్, మీ గిఫ్ట్లు అన్నీ ఇచ్చి ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. నాకైతే ఆ స్వామి చాలా పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చారని నేను భావిస్తున్నాను. అందుకే ప్రతి ఇయర్ కూడా తప్పకుండా స్వామికి అయితే ఖచ్చితంగా నేను రాఖీ అయితే కట్టుకుంటూ ఉంటాను.
ఇంకా నేను మిగతా వేరే వాళ్ళకి కట్టిన రాఖీలు కొంతకాలం తర్వాత పోతాయి, ఊడిపోతూ ఉంటాయి. చాలా వాళ్ళు కూడా ఇంకా పాత పడిపోయిందని తీసేస్తూ ఉంటారు కదా. కానీ నా స్వామి చేతిని మాత్రం నేను 3 ఇయర్స్ నుంచి కట్టిన రాఖీలు అలాగే పెట్టుకొని అలాగే ఉంచి నేను రాఖీ అయితే కడుతున్నాను. 3 ఇయర్స్ నుంచి నేను స్వామికి రాఖీ కడుతున్నాను. చూడండి, నా స్వామి అయితే చక్కగా రాఖీలు చేతి నిండా ఉన్నాయి. రాఖీలు అయితే నాకు బ్లెస్ చేస్తారు. చూడండి ఎంత కళగా ఉందో చెయ్యి అయితే రాఖీలతోటి. నా గణపయ్య, మన గణపయ్య త్వరలో తన పండగ కూడా వస్తుంది. చాలా అంగరంగ వైభవంగా పందిర్లు కానీ, స్వామిని అలంకరణ కానీ, స్వామి పూజలు కానీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా చేసుకొని మనకు ఉన్న గండాలన్నీ తొలగిపోయి స్వామి ఆశీస్సులతో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాము. నేనైతే మన ఎంతో సాంప్రదాయబద్ధంగా చాలామంది చేసుకుంటూ ఉంటారు. అలాగే నేను స్వామికైతే నాకు నచ్చిన విధంగా ఈ విధంగా రాఖీ పౌర్ణమి రోజు స్వామికైతే రాఖీ ఈ విధంగా కట్టుకొని చక్కగా స్వామికి హారతి ఇచ్చి, రాఖీ కట్టిన తర్వాత హారతి ఇచ్చి చక్కగా స్వీట్ ఉన్న ఇంట్లో ఏదైతే అవైలబుల్గా ఉందో ఆ స్వీట్ అయితే స్వామికి చక్కగా చూపించుకున్నాను. చూడండి, గణపయ్య అంటే చాలా చాలా ఇష్టము నాకు, చాలా చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకంటే నాన్న శివభక్తుడు, శివయ్య నామస్మరణలోనే నాన్న ఎప్పుడూ ఉండేవారు. అలా చాలా చిన్న పాప అప్పటి నుంచి నాన్నతో ఉండి నాన్న చెప్పే కథలు విని విని నాకు కూడా అలాగే శివయ్య అన్న గణపయ్య అన్న చాలా చాలా ఇష్టము. అందుకోసమనే కాదు, నాన్న చిన్న పాప అప్పుడే నాన్నగారు స్వర్గస్థులయ్యారు. అది గణపయ్య పండగ రోజే. కానీ గణపయ్య ఎటువంటి అన్యాయం చేయకుండా మమ్మల్ని, మా ఫ్యామిలీని ఇప్పటి వరకు ఇలా కాపాడుకుంటూ వచ్చారంటే అన్నీ ఆయన దయ అని నాకు చాలా చాలా నమ్మకం. స్వామికి హారతిచ్చుకుంటున్నాను చూడండి. చిన్న వయసులో పిల్లలకి అమ్మైనా నాన్నైనా రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఎవరు లేకపోయినా అసలు ఎంత అంధకారంగా ఉంటుందో మా లైఫ్ కూడా అలాగే ఉండేది. నాన్నగారు చాలా చిన్న వయసులో, మేము చాలా చిన్నగా ఉన్నప్పుడు స్వర్గస్థులయ్యారు. అయినా కానీ ఇప్పటికీ మేము ఇలా ఉన్నామంటే నేను ఆ స్వామి అమ్మవార్ల దయని చాలా చాలా నమ్ముతాను. వాళ్ళ దయ లేకపోతే మేము ఈరోజు ఇలా ఉండేవాళ్ళం కాదని నేను ఎక్కువ నమ్ముతాను. అందుకోసమే స్వామి అన్న స్వామి అమ్మవార్లన్న నాకు చాలా చాలా భక్తి. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.